ఇది కర్ణుడి కవచకుండలాలు. కర్ణుడి దగ్గర ఈ కవచకుండలాలున్నంత వరకు తనను మహాభారత యుద్ధంలో ఎవరూ ఓడించలేరన్న విషయం శ్రీకృష్ణుడికి బాగా తెలుసు. అందుకని శ్రీకృష్ణుడి మాట విని ఇంద్రుడు ఒక ముసలి బ్రాహ్మణుడి వేషంలో వచ్చి కర్ణుడి దగ్గర నుండి కవచకుండలాలను దానంగా అడిగి తీసుకున్నారు. ఇలా చేయడానికి గల కారణం అర్జునుడు ఇంద్రుడి పుత్రుడు గనుక తనను రక్షించాలన్న ఉద్దేశంతోనే ఇలా చేశారు. అయితే అతడు చేసే ఈ మోసపూరితమైన కార్యం వల్ల అతడు స్వర్గంలోనికి ప్రవేశించలేకపోయాడు. అందుకని ఆ కవచకుండలాలను పూరికి దగ్గరలో ఉన్న కోణార్క్ గుడికి దగ్గరలో దాచిపెట్టారు. వీటి దగ్గరకు ఎవరూ చేరుకోలేని విధంగా వీటిని దాచిపెట్టారు. అలా కాకపోతే వీటిని దురుపయోగం చేసే అవకాశం ఉంది. ఈ కలియుగ అంతంలో విష్ణుమూర్తి కల్కి అవతారం ఎత్తేటప్పుడు వీటిని ధరిస్తారట.